Hello everyone, welcome to my channel. ఈరోజు ఆలూ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. లంచ్ బాక్స్లోకి ఈజీ రెసిపీ అనమాట. సో పిల్లలకైతే చాలా నచ్చుతుంది ఆలూ ఫ్రై, ఆలూ కర్రీ అనమాట. సో ఇలా మొత్తం ఆలూని పీల్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోండి. ఆలూని వన్లో టూ కట్ చేసుకున్నా, మళ్ళీ హాఫ్లో టూ కట్ చేసుకున్నా చూడండి. సో ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, ఫ్రై కదా. సో మనం చిన్న చిన్న కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా నైస్గా కట్ చేసుకోవాలి. చూపిస్తాను మీకు ఎలా కట్ చేసుకున్నా అని. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకోవాలి. పిల్లలకైతే చాలా నచ్చుతుంది కదా ఇలా ఫ్రై. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకుంటే మనకు తొందరగా ఫ్రై అయిపోతుంది అనమాట. సో ఇలా అన్నిటినీ కట్ చేసుకోండి, ఫ్రై చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దీంట్లో వాటర్ ఏం వేయట్లేదు, ఫ్రై కదా. So two table spoon oil వేసిన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత మళ్ళీ వెల్లుల్లి వేయండి, కచ్చాపచ్చా దంచి. వెల్లుల్లిని ఇందులో స్మెల్ చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు వేసుకోండి. తర్వాత వన్ కట్ చేసిన ఆనియన్ వేసుకోండి, చిన్నగా కట్ చేసుకోండి. ఇది మొత్తం ఫ్రై కావాలి, కొద్దిగా రెడ్నెస్ కావాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి. చూడండి, ఇది బాగా ఫ్రై కావాలన్నమాట. సో ఇలా ఫ్రై అవుతుంది కదా. సో ఇప్పుడు మనం ఆలు కట్ చేసుకున్నాం కదా, అది ఆలుని ఇందులో వేసేసుకోవాలి. సో ఇది ఇలా వేసుకున్నాం కదా, ఇలా బాగా ఫ్రై చేసుకోండి. సో మూత పెట్టకండి, మూత పెడితే ఇలా మొత్తం మెత్త మెత్తగా అయిపోతుంది, ఇలా ఫ్రైలాగా అవ్వదు. సో మూత పెట్టకుండా చేయండి. ఇలా కొద్దిగా పసుపు వేసుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకోండి. కలిపిన తర్వాత కొద్దిగా ఫ్రై కానివ్వండి. చూడండి ఎలా ఇలా రెడ్ రెడ్ అయింది కదా, ఫ్రై మొత్తము ఉడికిపోయిందనమాట. సో మీకు వన్ అండ్ హాఫ్ స్పూను కారం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోండి. చూడండి, ఇలా కలిపిన తర్వాత నేను ఇప్పుడు ధనియా పౌడరు, జీరా పౌడర్ వేసుకున్నా. సో ఇలా జీరా పౌడర్ అది ధనియా పౌడర్ వేసుకున్నా కదా, అది ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత చూడండి ఇలా ఫ్రై అయింది కదా. లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. సో చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకైతే చాలా నచ్చుతుంది కదా ఆలూ ఫ్రై టిఫిన్లోకి. సో మీరు ఇలా కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.